300 సంవత్సరాల తర్వాత రాబోయే అరుదైన మహాశివరాత్రి. ఒకేసారి 5 రాజయోగాలు ఏర్పడబోతున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 300 ఏళ్ల తర్వాత ఏర్పడుతున్న అరుదైన 5 రాజయోగాలతో ఈసారి మహాశివరాత్రి విశేష ఆధ్యాత్మిక ప్రాధాన్యతను సంతరించుకుంది. భోలాశంకరుని ప్రసన్నం చేసుకునేందుకు పాటించవలసిన ముఖ్యమైన ఆచారాలు, ఈ పర్వదినం గొప్పతనం గురించి ఇప్పుడైతే తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పర్వదినాల్లో మహాశివరాత్రి ఒకటి. భోలాశంకరుడు పరమేశ్వరుణ్ణి ఆరాధించడానికి ఈరోజు చాలా ప్రత్యేకమైనది. శివుడు క్షణంలోనే కోపగించుకునేవాడు అయినప్పటికీ క్షణంలోనే కరుణించేవాడు కూడా. అందుకే ఆయనను సంతోషపరచడానికి భక్తులు ఈ రోజును అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఆలయాల్లో ఘంటానాదాలు మారు మ్రోగిపోతాయి. ఓం నమ శివాయ అనే నామస్మరణతో వాతావరణం ఆధ్యాత్మికతతో నిండిపోతుంది. పురాణాల ప్రకారం ఈ పవిత్ర రాత్రినే శివపార్వతులు దివ్య కళ్యాణం జరిగినట్లు విశ్వసిస్తారు. మరికొన్ని ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం ఈ రోజునే శివుడు లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడని చెబుతారు. ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి అనే పంచభూతాల సమ్మేళనమే శివలింగమని భావిస్తారు. అందుకే మహాశివరాత్రి రోజున శివలింగానికి అభిషేకం చేయడం అత్యంత పుణ్యప్రదంగా పరిగణిస్తారు. ఉపవాస దీక్షతో రాత్రి వేళ జాగరణతో శివుణ్ణి ధ్యానిస్తే అన్ని కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి శివరాత్రి ఈసారి 300 ఏళ్ల తర్వాత వచ్చిన ఈ శివరాత్రి రోజు ఎన్ని రాజయోగాలు ఉన్నాయో మీకు తెలుసా? ఈ సందర్భంగా బుధుడు, శుక్రుడు కలిసి లక్ష్మీనారాయణ రాజయోగాన్ని సృష్టిస్తున్నారు. బుధుడు, సూర్యుడు కలిసి బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తున్నారు. సూర్యుడు, శుక్రుడు కలయికతో శుక్రాదిత్య యోగం ఏర్పడుతుంది. శని కుంభరాశిలో ఉండడం చేత శశ మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. అదనంగా కుంభరాశిలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు కలిసి పంచగ్రహ రాజయోగాన్ని నిర్మిస్తున్నారు. ఈ 5 శుభయోగాలు కలిసి ఏర్పడడం అత్యంత అరుదైన సంయోగంగా జ్యోతిష్య శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. ఈ రోజున ఎవరైనా సరే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా ఆ శివయ్య ఆశీస్సులు మనపై ఉంటాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు చేయాలనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి. ఇంకా చేయగలిగిన వాళ్ళు పంచామృతాలతో శివయ్యను లింగోద్భవ సమయంలో అభిషేకించడం మరింత శుభప్రదంగా మారుతుంది. 300 సంవత్సరాల తర్వాత ఏర్పడనున్న ఈ 5 రాజయోగాలతో మహాశివరాత్రి ఆధ్యాత్మికంగా అపూర్వమైనది. ఈ పవిత్ర రాత్రిలో భక్తి శ్రద్ధలతో శివారాధన చేస్తే భోలాశంకరుని ఆశీస్సులు జీవితంలో శాంతి, సుఖం, సమృద్ధి నిండుతాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. నిష్కల్మషమైన భక్తితో మనం కోరుకునే కోరికలో నిజంగా న్యాయం ఉంటే ఆ శివయ్య మనం ఏం చేసినా చేయకపోయినా ఖచ్చితంగా ఆయన ఆశీస్సులు మనపై ఉంచుతారు. ఓం నమ శివాయ. హరహర మహదేవ శంభో శంకర.